తారా, తారాదేవి అంటాం.
ఉమ్, ఉమ్,
తారాదేవి ఎలా ఫామ్ అయిందంటే, హాలాహలము మనకు తెలుసు కదా, శివుడు మింగుతాడు మందర పర్వతాన్ని పెట్టి చిలికినప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ హాలాహలము తాగినప్పుడు శివుడు ఆ కంఠంలోకి అది వెళ్ళేసి, మనకు తెలిసిన అంటే చాలా వరకు తెలిసిన స్టోరీ ఏంటంటే శివుడు మింగేసి అది ఇక్కడ పెట్టేసుకుంటాడు, గరళకంఠుడుగా ఉండిపోతాడని తెలుసు.
ఉమ్, ఉమ్. అవును. అవును.
దీని తర్వాత కొంచెం కథ జరిగింది.
ఉమ్,
అది ఏంటి అంటే, ఇక్కడ పెట్టుకున్న శివుడికి ఆ హాలాహలం యొక్క బ్యాడ్ ఎఫెక్ట్ తో ఆయనకు మూర్ఛ, కళ్ళు తిరిగి పడిపోతాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది చూసిన దేవి తట్టుకోలేకపోతుంది, తన భర్త అలా అయిపోయాడని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు తను తారాశక్తిగా మారుతుంది.
ఉమ్.
అంటే ఆకాశంలో నుండి తార అనేది పైనుంచి ఇలా కిందికి వచ్చేసి ఒక మా మాతృస్వరూపం లేక వచ్చేస్తుంది.
అవును. ఉమ్,
ఆ మదర్ మదర్ లాగా ఆమె మారిపోయి పెద్ద పెద్ద వక్షోజములతో కూడి ఆ వక్షోజముల నిండా మంచి పాలుతో ఆమె ఇది చేసి శివుడికి ఇలా ఎత్తుకొని పాలిస్తుంది అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఆమె పాలు తాగిన శివుడు అంటే పసిపిల్లల్లాగా మార్చేస్తుంది శివుణ్ణి, అంతటి శివుణ్ణి మార్చి పాలు ఇచ్చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ పాలు తాగిన శివుడికి ఆ విషం ఎఫెక్ట్ అనేది వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు తర్వాత శివుడు చూసుకొని, అరే సాక్షాత్తు దేవియే ఇలా తారగా వచ్చి నన్ను బ్రతికించింది, కానీ ఈ ప్రచండ ఇంతటి యూనివర్సల్ శక్తిని భరించలేం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి శివుడు ఏం చేస్తాడంటే ఆ ఎనర్జీని మళ్ళీ తిరిగి
ఉమ్,
యూనివర్స్ లేకే ఇచ్చేస్తాడు అనమాట.
ఉమ్,
ఎప్పుడెప్పుడైతే ఇట్లాంటివి ఆపదలు వచ్చినప్పుడు మళ్ళీ ఆమె తారా స్వరూపంగా మాతృస్వరూపంగా వస్తా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అందుకనే అంటే సాక్షాత్తు శివుణ్ణే తన భర్తనే పిల్లాడిగా చేసి పాలిచ్చి బ్రతికి బ్రతికించుకున్న శక్తి తారాది.
ఉమ్, ఉమ్.
అందుకనే ఇప్పుడు కానీ అమ్మ ఎవరన్నా కానీ పిల్లలు లేని వాళ్ళు తారాదేవిని కొలవండి అంటూ ఉంటారు అన్నమాట.